ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధిలో దాదాపు 11 చెక్కులు 12 లక్షల రూపాయల వరకు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈరోజు పూర్తి స్థాయిగా తెల్లవారి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం పూర్తి చేసుకొని, దాని తర్వాత గ్రీవెన్స్ చూసి, దాని తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తూ, ఈరోజు ఆ మధ్యలో ప్రజలు ఏమేమి సమస్యలు చెప్తే ఆ సమస్యలు పరిష్కారం చేస్తూ, ఈరోజు నిత్యం పూర్తిగా తెల్లవారి 7 గంటల నుంచి బెంగళూరు బస్ స్టాండ్లో కాలువ విషయం, అదేవిధంగా అవే కదిరి రోడ్ వైడనింగ్, అన్ని విషయాలు, సమస్యలు యథావిధిగా పరిష్కారం చేస్తూ ముందుకు నడుస్తూ, ఇప్పుడు 1 ఓ క్లాక్కి వచ్చింది మున్సిపల్ కమిషనర్ గారితో రివ్యూ ఉంది వాటర్ సప్లై పైన. టౌన్లో చాలా బోర్లు డ్రై అయిపోయినాయి, దానిపైన ఒక రివ్యూ ఉంది. అదే కాకుండా శానిటేషన్ పైన కూడా ఒక రివ్యూ ఉంది. తప్పకుండా శానిటేషన్ చేసి తప్పకుండా ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వడానికి పూర్తి స్థాయిగా బాధ్యతగా పనిచేస్తామని సవినయంగా తెలియజేస్తున్నాం.